నందమూరి బాలకృష్ణ గారికి మాజీ Cm Jaganmohan Reddy phone call. హిందూపురంలో సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఘన విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. వైసీపీ అభ్యర్థి టీఎన్ దీపికపై ఆయన భారీ మెజారిటీతో గెలుపొందారు. ఇది ఆయనకు హ్యాట్రిక్ విజయం అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఎన్టీ రామారావు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచే కంచుకోటగా ఉన్న హిందూపురంలో బాలకృష్ణ గారు రెండు వేల పద్నాలుగు నుంచి విజయం సాధిస్తూ వస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆయన భారీ మెజారిటీతో విజయడంకా మోగించిన సంగతి తెలిసిందే కదా. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు డబుల్ హ్యాట్రిక్లు కొడుతూనే వస్తూ ఉన్నారు. అయితే మరి నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి ఘన విజయం మళ్ళీ సాధించినందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ గారికి కాల్ చేశారట. ఇక కాల్ చేయడం మాత్రమే కాకుండా అతను మాట్లాడుతూ, మీరు మాత్రం ఇలాంటి ఘన విజయాన్ని సాధించినందుకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. రాజకీయ పరంగా అలాగే కక్షపూర్వకంగా మాట్లాడడం ఎలాంటి సులభం కాదు. ఖచ్చితంగా నేను మాత్రం వ్యక్తిగతంగా మాత్రమే మాట్లాడుతున్నాను. మీరు ఇలాంటి విజయాలు మరెన్నో అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకి ఎవరు గెలిచాలన్నది ముఖ్యం కాదు, ఖచ్చితంగా పరిపాలన ఎలా ఉన్నదనేది మాత్రమే ముఖ్యం. కాబట్టి మీరైనా మేమైనా సరే ఎవరైనా సరే ప్రజలకు మాత్రమే మంచి చేసే ఆలోచనలో ఉన్నాము. కాబట్టి మీరందరూ ప్రజలకి మంచి బాటసారులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ గారితో మాట్లాడారట.